నూహా మరియు జలప్రళయం కథ. పూర్వం కాలంలో జనులు చెడు పనులు చేయడం ప్రారంభించారు. ఒకరినొకరు మోసం చేయడం, హింస చేయడం, దేవుని మాట వినకపోవడం రోజూ పెరుగుతూ పోయింది. ప్రపంచం పాపాలతో నిండిపోయింది. ఈ విషయాన్ని చూసి దేవునికి చాలా బాధ వేసింది. అప్పుడు దేవుడు నిర్ణయించాడు, ఈ భూమిని శుద్ధి చేయడానికి ఒక మహా జలప్రళయం పంపుతాను అని. కాని అందరి మధ్యలో ఒక మంచి మనిషి ఉండేవాడు, అతడే నూహా. నూహా దేవుని మాట వినేవాడు, మంచి పనులు చేసేవాడు. దేవుని ఆజ్ఞ. ఒక రోజు దేవుడు నూహాతో అన్నాడు, నూహా, నువ్వు ఒక పెద్ద ఓడ కట్టాలి. నీ కుటుంబాన్ని, ప్రతి జాతి జంతువుల నుండి ఒక్కో జంటను తీసుకుని ఆ ఓడలో పెట్టాలి. నూహా దేవుని ఆజ్ఞలకు విధేయంగా ఉన్నాడు. అతను తన కొడుకులు షేమ్, హామ్, జాఫెత్ మరియు తన భార్యతో కలిసి ఆ ఓడను నిర్మించడం మొదలు పెట్టాడు. చాలా సంవత్సరాలు ఆ ఓడ కట్టడానికి పట్టింది. ప్రజల పరిహాసం. అప్పుడు చుట్టుపక్కల ఉన్న ప్రజలు నవ్వుతూ, ఎగతాళి చేస్తూ, ఎండబెట్టి ఉన్న ప్రదేశంలో ఎందుకు ఓడ కడుతున్నావు అని నూహాను హేళన చేశారు. కాని నూహా దేవుని మాటే వినాడు. జంతువుల సమాహారం. ఓడ రెడీ అయ్యేటప్పటికి దేవుడు చెప్పిన విధంగా రెండు రెండు జంతువులు, ఏనుగులు, పులులు, పక్షులు, గొర్రెలు అన్నీ దేవుని ఆజ్ఞతోనే నూహా దగ్గరకు చేరాయి. నూహా వాటిని ఓడలో పెట్టాడు. ప్రళయం ప్రారంభం. ఓడ తలుపు మూసిన వెంటనే ఆకాశం నుంచి మబ్బులు తెగువేసి వాన కురిసింది. నలభై రోజులు నలభై రాత్రులు ఎడతెరిపి లేకుండా వాన పడింది. నదులు పొంగిపోయాయి. పర్వతాలు కూడా నీటిలో మునిగిపోయాయి. ప్రళయం భూమంతా కప్పేసింది. కాని నూహా, అతని కుటుంబం, జంతువులు ఆల్ వర్ సేఫ్.